Welcome to Wild Wolf. నేను మీ జాకిర్ హుసేన్. భయ్యా సన్నీ యాదవ్ నా అన్వేషణ్ ఇంటికెళ్ళి రచ్చ రచ్చ చేసినట్టు తెలుస్తోంది. గత కొన్ని రోజులుగా వీరిద్దరికీ జరుగుతున్న ఫైట్ మనందరికీ తెలిసిందే. సో దీని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అండి.
అయితే ఈ భయ్యా సన్నీ యాదవ్ నా అన్వేషణ్ వీళ్ళిద్దరికీ ఆన్లైన్ ఫైటింగ్ ఎప్పటి నుంచో జరుగుతూనే ఉంది సార్. అయితే ఇప్పుడు రీసెంట్గా ఎన్ఐఏ ఇంట్రాగేషన్కి వచ్చిన భయ్యా సన్నీ యాదవ్ నా అన్వేషణ్ ఇంటికెళ్ళి రచ్చరచ్చ చేసినట్టు తెలుస్తుంది. ఏంటి సార్ అసలుకి?
రచ్చరచ్చ చేశారో లేదో మనకు తెలియదు ఇంకా, బట్ ఆయన పోస్ట్ మాత్రం రచ్చ చేయడానికి వెళ్తాను అంటే ఏదో ఒక చిన్న జర్క్ ఇవ్వడానికి అన్నట్టుగా ఉంది.
Yes
అంటే ఈ భయ్యా సన్నీ యాదవ్ ఇలాంటి సోకాల్డ్ ఇన్ఫ్లుయెన్సర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ పాకిస్తాన్ కూడా వెళ్ళి వస్తున్నారు అంత ధైర్యంగానంటే వీళ్ళకి అక్కడ ఏం కాంటాక్ట్లు ఉన్నాయి, ఎవరెవరితో ఉన్నాయి, ఎటువంటి విద్రోహ శక్తులకి ఏమైనా పాల్పడుతున్నారా ఏంటి అనే యాంగిల్లో కూడా ఆలోచిస్తారు చాలామంది.
yes
ఎందుకంటే రీసెంట్గా వాళ్ళు ఎన్ఐఏ వాళ్ళు కూడా వాళ్ళని ఆయన ప్రశ్నించారట. యుద్ధ సమయము సింధూరుకు ముందు వాళ్ళు అక్కడికి కూడా వెళ్ళొచ్చారంట కదా. ఎందుకంటే ఇక్కడ ఒక అమ్మాయి కూడా దొరికిందిగా అక్కడ వాళ్ళకి సపోర్ట్ చేసేలాగా ఒక ఇన్ఫ్లుయెన్సర్. సో ఇట్లాంటి అదే నార్త్లో ఒక అమ్మాయి, ఇట్లాంటివన్నీ జరిగిన తర్వాత ఈ నాన్వేష్ అనే వ్యక్తి ఇక్కడ మన కమిషనర్తో మాట్లాడినప్పుడు, సజ్జనార్ గారితో మాట్లాడినప్పుడు క్లియర్గా చెప్పాడు కదా, సార్ ఇట్లా ఉంది, వీళ్ళందరూ సోకాల్డ్ ఓన్లీ ఇన్ఫ్లుయెన్స్గా ఉండి ఎంత డబ్బులు సంపాదించారా, వీళ్ళు వెనక ఏముంది అసలు, వీళ్ళు ఏ తప్పుడు పనులు చేయకపోతే ఎంత బాగా సంపాదిస్తారు, ఒకసారి ఆలోచించి చూడండి అని చెప్పి ఆయనతో వీడియో కాల్ మాట్లాడడం పెద్ద ఇష్యూ అయింది.
yes sir.
రోజుకొకరు చొప్పున ఆయన వీడియోస్ పెట్టడము, లైక్ కొట్టడము, ఏదైతే వీడియో గేమ్స్కు వాటికి యాప్స్కి ఎంకరేజ్ చేశారో వీళ్ళు, దాని పరంగా ఎంతమంది సూసైడ్ చేసుకుని చనిపోయారు, ఎంత నష్టం అంటే ప్రతి యాప్కి వాడి దగ్గర ఎవడైతే చనిపోయాడో వాడి దగ్గర తీసుకున్న డబ్బులకి వీళ్ళు కూడా కమిషన్ ఉంది అనేలాగా నా అన్వేష్ ప్రూవ్ చేశారు. క్లియర్గా చెప్పాడు కూడా. అని చెప్పిన తర్వాత చాలామంది సైలెంట్ అయిపోయారు. మీరు అబ్జర్వ్ చేస్తే చాలామంది సైలెంట్ అయిపోయారు. ఇంకొంతమంది ఏడుపులు పెడబొబ్బులు పెట్టి అన్న సన్నీ యాదవ్ అన్న ఎందుకు ఇలా చెప్పావు, మా కడుపు మీద కొట్టకన్నా ఏదో పెద్ద బిల్డప్లు ఇచ్చారు, ఏడ్చారు. బట్ ఈయన నేను పాకిస్తాన్ నుండి వచ్చా, నాకు ఎన్ఐఏ ఇది కూడా జరిగింది అని తెలిసినా కూడా నేను ఎయిర్ ఇండియా మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాను, వైజాగ్ వచ్చాను, సింహాచలంలో స్వామి దర్శనం చేసుకుంటే ఒక ఫోటో పెట్టి సింహాచలం దేవస్థానం ముందు, తర్వాత మీ ఇంటికి వెళ్తున్నా, మీ అమ్మా నాన్నలకి ధైర్యం చెప్తా అంటే చూడు ఎంత ఎటకారంగా అంటే, పైగా దాని ముందు కూడా నేను డేంజరస్, నేను చాలా డేంజరస్ అన్నట్టుగా ఏదో పోస్ట్ పెట్టడం కూడా జరిగింది. నేను కొంతమందితో ఏదో కిడ్నాప్ చేయబడ్డారు బట్ ఇప్పుడే బయటపడ్డాను ఏవో పెట్టాడు ఆయన. లాస్ట్లో తెలుగులో పెట్టాడు ఇట్లా, నేను అమ్మా నాన్నలకి వెళ్ళి కలుస్తా అని. అంటే ఆయన అన్వేష్ గారు మాట తీరు అది కూడా ఉత్తరాంధ్ర స్లాంగ్లో ఉంటుంది. సో ఆయనది శ్రీకాకుళం జిల్లా దగ్గర ఒక ఊరు. ఆయన కూడా చాలా స్ట్రగుల్ అయ్యాడంట. ఒక Waiter గానో లేదంటే ఒక షిప్లో సర్వీస్ చేసే బాయ్ గానో చేస్తూ ఇంటర్నేషనల్ ట్రావెల్కి సంబంధించిన కోర్స్ చేసి నేర్చుకొని ఎంత చేసి అన్వేష్ ఆ స్థాయికి వెళ్ళాడు.
Yes.
బిగ్గెస్ట్ యూట్యూబర్, అది మాత్రం వాస్తవం, ఆయన ఫాలోవర్స్ కానీ.
Yes sir, అవును.
బట్ ఆయన ఎట్లాంటి విషయాల్లో ఏమి ఇది అవ్వాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఒక యూట్యూబర్ని, నువ్వు ఏదో పని చేసావు, నువ్వు ఇట్లా ఒక యాప్లకి ఎంకరేజ్ చేసి వచ్చిన డబ్బులతో నువ్వు ఎంత చేసావు అన్నప్పుడు నిజంగా నా తప్పు ఉంటే అప్పుడు నువ్వేం తక్కువైంది, నువ్వు పలానాడు చేసావు కదా అని చేస్తారు. బట్ ఎంతమంది ఇన్ఫ్లుయెన్స్ని కూడా అన్వేష్ గారు రోజుకు ఒక వీడియో చేసి అందరి బతుకులు ఎండగడితే ఒక్కరు కూడా అన్వేష్ నువ్వు ఇలా చేయలేదే, నువ్వు ఇలా చేసావు కదా అని అనలేకపోయారు. అంటే ఆల్రెడీ వెతికే ఉంటారు కదా, అన్వేష్ ఎక్కడ తప్పు చేసి ఉంటాడు, ఎక్కడ ఇది ఎక్కడ దొరకడా, ఎక్కడ దొరకడానే చూసేవాళ్ళే తప్ప అరే ఆడు చెప్పింది కరెక్టే కదా, సరే ఇవాళ నుంచైనా ఆపేద్దాం మానేద్దాం అనుకునే వాళ్ళు లేరు. సో నీ సంగతి చూద్దాం అనుకునే వాళ్ళు భయ్యా సన్నీ యాదవ్ ఒకటిలాగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే క్లియర్ కట్గా మేము వచ్చా మీ వాళ్ళని కలుస్తా, నేను చాలా డేంజరస్ అన్నట్టుగా పెట్టినప్పుడు ఎలా ఉంటుంది అంటే చూడండి, ఇది ఓపెన్గా సోషల్ మీడియాలో జరుగుతున్న వారు అనుకోండి పక్కన పెడితే, వీణ ఆల్రెడీ పాకిస్తాన్ వెళ్ళి వచ్చాడు బైక్ మీద, ఇక అది కూడా ఎక్కడో అది రూట్ ఉంటుంది.
అవును. ఎస్.
అలా కూడా మనం ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ మీద నుంచి యూరోపియన్ కంట్రీస్ కూడా బై రోడ్డు ఉందంట యాక్చువల్గా వెళ్ళాలంటే. సో ఈయన బైక్ మీద వెళ్ళి వచ్చాడు పాకిస్తాన్తో, ఇప్పటికే 2-3 సార్లు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఎన్ఐఏ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ కూడా పిలిచారంటే ఎంతో కొంత అనుమానం ఉండొచ్చు, లేదంటే జస్ట్ పిలిచారు, ఈయన ఊరికే విజిట్ చేయడానికి వెళ్ళి వచ్చాడు కాబట్టి ఓపెన్గా ఉన్నాడేమో, ఈయన తప్పు చేయకపోయి ఉండొచ్చు బహుశా. బట్ యాప్స్ పరంగా సంపాదించారనేది మాత్రం ఆయన ప్రూవ్ చేశాడు. ఎవరు? మన అన్వేష్ గారు. బట్ ఎన్ఐఏ వాళ్ళు వీళ్ళందరూ ఇన్వెస్టిగేట్ చేసినా విడిచిపెట్టారంటే మేబీ ఈయన నుంచి ఏం క్లూ దొరకపోయి ఉండొచ్చు, తప్పు చేయకపోయి ఉండొచ్చు. సో ఆ పరంగా నేనేం చేయకపోయినా నన్ను ఇంత బదనాం చేశావు కాబట్టి నేను నీ లెక్క తేలుస్తానన్నట్టుగానే ఉంది అది వార్నింగ్ అది. సో ఇంటికి వెళ్ళారు అని అంటే ఇంటికి వెళ్ళాడు లేదో కూడా తెలియదు, వీళ్ళ అడ్రస్ ఎలా తెలుస్తుంది, ఎవరు చెప్తారు? ఈయనకేదో అన్వేష్ లాగా ఈయన కూడా పెద్ద నెట్వర్క్ ఉంటే తెలుస్తుందేమో. భయ్యా సన్నీ యాదవ్ అని ఇక్కడ ఆయన హైదరాబాద్ తెలంగాణ అతను అనుకుంటా ఆయన.
ఎస్.
సో అక్కడికి వెళ్ళారంటే మరి అక్కడ ఈయనకి ఫేవర్గా ఉండే వాళ్ళు ఎవరున్నారో, లేకపోతే ఈయనకి ఫేవర్గా చేసే వాళ్ళు ఎవరున్నారు. ఎందుకంటే మొన్న విజయనగరంలో కూడా ఎవరో ఒక ఆయన బాంబులు పేలుల కోసం ప్రయత్నించాడంట, ఏది ఆపరేషన్ సింధూర్ అయిన తర్వాత. సో అదంతా వ్యవహారం బయటపడిందిగా. ఒక టెర్రరిస్ట్ యాక్టివిటీస్కి ఒక సాధారణంగా ఎక్కడో విజయనగరంలో సాధారణ మనుషుల్లో కలిసిపోయి, పైగా వాళ్ళ ఫాదరు పోలీస్ ఆఫీసర్ అంట, అంటే డిపార్ట్మెంట్లో చేసిన వ్యక్తి, అటువంటి వాడు కూడా ఇటువంటి బాంబు పేలులకి చేశాడంటే ఎంత నెట్వర్క్ పెరుగుతుందో చూడండి. సో అలాంటి వాళ్ళు ఎవరైనా హెల్ప్ చేస్తున్నారేమో ఈయనకి, అక్కడ వరకు వెళ్ళగలుగుతున్నాడు రాగలుగుతున్నాడంటే.
సో అంటే ఇది వాళ్ళనేం ఎదుర్కోలేక పేరెంట్స్ వరకు తీసుకెళ్ళడం ఎందుకులే అనేది ఒక అభిప్రాయం, అంతే కదా. మీకు ఏదైనా మీ వ్యవహారాలన్నీ బయట పెట్టాడు, మీ బండారం అంతా బయట పెట్టాడు అన్నట్టుగా ఫీల్ అయితే అన్వేష్తో ఆర్గ్యూ చేసుకోవాలి మీరు. అన్వేష్తో నా గురించి ఏం తెలుసు నీకు, నా గురించి ప్రూఫ్స్ పెట్టారంటావు కదా, ప్రూఫ్స్ పెట్టు కావాలంటే నేను అవునో కాదని తేల్చుకుంటా అనాలి. కానీ మీ అమ్మా నాన్నలకి దగ్గరికి వెళ్ళి పలకరిస్తా, వాళ్ళకి జాగ్రత్త చెప్తా అంటే ఇండైరెక్ట్గా ఏదో వాళ్ళని కలుస్తాను ఇప్పుడు చూసుకో అన్నట్టుగా ఉందే కదా ఆ స్టేట్మెంట్.
అవును. అంటే ఇంకా రెచ్చగొట్టడానికి, గొడవ పడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టు ఉంది సార్. ఎస్.
నాకు అదే అనిపించింది. సో ఇక్కడ అయిపోయింది, ఎక్కడెక్కడ కామ్ అయిపోయింది, జనాలందరూ మళ్ళీ మర్చిపోయారు, ఎవరి పనుల్లో వాళ్ళు పడిపోయారు.
ఎస్.
ఎవరెవరు ఆయన రోజుకొకరి మీద వీడియో చేస్తూ వచ్చాడు కదా ఆయన, bayya sunny yadav కానీ, బిగ్ బాస్లో ఉన్న కంటెస్టెంట్లు కానీ, ఇప్పుడు సోకాల్డ్ ఇన్ఫ్లుయెన్సర్ కానీ అందరూ కూడా ఎవరిని అలేఖ్యా చిట్టి పికిల్స్ కూడా వాళ్ళు ఏదో రిలేషన్ అవుతారంట, వాళ్ళని కూడా వదలలేదు ఆయన. వాళ్ళు కూడా కొన్ని కొన్ని మిస్టేక్స్ చేసినవి ఉన్నాయి, వాళ్ళు కూడా చేశారని కూడా పెట్టాడు ఆయన వీడియో. సో అలాంటప్పుడు ఓకే ఇలా జరుగుతుంది, ఇకపైన మంచిగా ఉందాం, ఇకపైన సరిదిద్దుకుందాం అనుకున్నది ఒక లెక్క. మళ్ళీ మీరు అన్నట్టు ఇలా చెప్తే రెచ్చగొట్టేలాగా ఉంది కదా, అది తప్పు అనిపిస్తుంది నాకు.
సో మామూలుగా ఇప్పుడు వీళ్ళిద్దరికి ఫైట్ కావచ్చు సార్, ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళొచ్చు అంటారా మొన్నటి వరకు జరిగిన దానికంటే ఇంకా?
మరి చూడాలి. ఇప్పుడు అన్వేష్ కూడా చాలా రోజుల తర్వాత నేను ఒక వీడియో చూశాను. ఇప్పుడు ఇజ్రాయిల్ ఇరాన్ యుద్ధానికి సంబంధించి కూడా ఆయన సింపుల్గా ఒక వీడియో చేసి పెట్టాడు, ఎందుకు జరిగింది, ఎందుకు జరగబోతుంది అని. సో అట్లాంటి మంచి మంచి వీడియోస్ పెట్టే ఆయన ఇప్పుడు మళ్ళీ ఈయన ఇలా రెచ్చగొట్టడం వల్ల మళ్ళీ దీన్ని ఇంకో కోణంలో తీసుకొని ఏమైనా చేస్తాడా? ఆయన నిజంగా రోజుకో కంట్రీలో ఉంటుంటాడంట. ఆయనకి చాలా ఈ యూట్యూబ్ ద్వారా చాలా అమౌంట్ వచ్చింది, ఆ ఇన్ఫ్లుయెన్స్ ద్వారా కూడా ఆయన్ని దాన్ని ఎలా టర్న్అవుట్ చేయాలి, ఎలా సంపాదించుకోవాలో కూడా ఆయన చాలా చాకచక్యంగా చేసుకుంటున్నాడు. అంటే మనీ సంపాదించడం కన్నా ఎక్కడ పెడితే ఇన్వెస్ట్ చేస్తే ఎక్కువ మనీ వస్తుంది, ఎక్కడ పెట్టుకుంటే బాగా దాచుకోగలుగుతాం అనేదే అది తెలియాలి అందరికీ.
ఓకే.
రైట్ టైంలో రైట్ ఇన్వెస్ట్మెంట్ అనేది తెలియాలి.
ఎస్.
సో అది ఆయనకి తెలుసు కాబట్టి చక్కగా రోజుకు ఒక కంట్రీ తిరుగుతున్నాడు హ్యాపీగా, అన్ని దేశాల్లో వీసాలు వానికి యాక్సెస్ ఉంది. ఎందుకంటే ఇంటర్నేషనల్ టూరిజంకి సంబంధించి ట్రావెల్కి సంబంధించి ఏదో కోర్స్ కూడా చేశాడు ఆయన, కాబట్టి ఆ నిష్ణాతుడు ఆయన.
ఓకే.
కాబట్టి మరి ఇక్కడ అక్కడి నుంచే అన్ని చక్రం తిప్పి ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేస్తున్నాడంటే ఆయన అన్వేష్ కూడా చిన్న నెట్వర్క్ ఏం కాదు, చాలా పెద్ద నెట్వర్కే ఉంది. bayya sunny yadav ఏం చేస్తాడు నెక్స్ట్, ఇలా రెచ్చగొట్టాడు కదా, నెక్స్ట్ ఏం పోస్ట్ చేస్తాడో చూద్దాం. నిజంగా వాళ్ళ అమ్మ నాన్న కలిశాడా, రచ్చ చేశాడా, ఆ శ్రీకాకుళం జిల్లా వెళ్ళాడా వెళ్ళలేదన్నది తెలియదు మనకి.
Okay sir, thank you.